సినీ సెలబ్రిటీల వ్యక్తిగత జీవితాలకు సంబంధించిన విషయాల్లో ఈ మధ్య కాలంలో మనం గమనించినట్లయితే ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే అక్కినేని నాగ చైతన్య శోభిత పెళ్లికి సంబంధించిన విషయం కూడా ఓ హాట్ టాపిక్గా తెగ వైరల్ అవుతూ వచ్చింది. అంతెందుకు, మనం కూడా పెళ్లికి సంబంధించిన విషయాలు, విశేషాలు, మనకు తెలియని ఎన్నో ఆశ్చర్యకరమైన సంఘటనలు మీ ముందుకు మా వీలైనంత వరకు తీసుకొచ్చాము. అయితే ఇక ఈరోజు నేను మీ ముందుకు ఇంకొక వార్త తీసుకురాబోతున్నాను. అదేంటో తెలిస్తే ఆశ్చర్యపోతారు. అది కూడా స్వయంగా నాగ చైతన్యనే ఒకానొక సందర్భంలో శోభితతో చెప్పిన విషయం. అదేంటయ్యా అంటే, నాగ చైతన్య శోభితని పెళ్లి చేసుకోవడం కంటే ముందే శోభితకి ఓ షరతు పెట్టాడు. ఆ గమ్మత్తైన షరతు ఏంటో వింటే మనందరం నోరెళ్ళ పెడతాం. ఇలాంటి కండిషన్స్ కూడా పెడతారా పెళ్లి చేసుకోబోయే ముందు అనుకుంటాము. మరి ఇంతకీ ఆ కండిషన్ ఏంటయ్యా అంటే, ఇక ఆ వివరాల్లోకి వెళ్తే ఒక్కసారి నాగ చైతన్య బ్యాక్గ్రౌండ్ కనుక గమనించినట్లయితే మనం చెప్పుకోవాల్సిన అవసరం లేదు, ఓ స్టార్ సెలబ్రిటీ, స్టార్ హీరో. అయితే చిన్నప్పటి నుంచి పుట్టి పెరిగిందంతా చెన్నై వాతావరణంలో అవ్వడం, చదువుకోవడం మొత్తం చెన్నై. ఆ తర్వాత హీరోగా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టినప్పటి నుంచి హైదరాబాద్లో తన జీవితాన్ని కొనసాగిస్తున్నాడు. అంతకు ముందు వరకు చెన్నైలో పుట్టి పెరిగిన నాగ చైతన్యకి తెలుగు కంటే తమిళ్ బాగా వచ్చు. తమిళ్లో ఎంతో స్పష్టంగా, ఎంతో క్లారిటీగా మాట్లాడతాడు. ఇక అక్కడ అందరూ తమిళ్లోనే మాట్లాడుకోవడం లేదా ఇంగ్లీష్లో మాట్లాడుకోవడం, తెలుగు అంటే కేవలం ఇంట్లో ఉన్నప్పుడు మాత్రమే మాట్లాడుకునే పరిస్థితి. అందులోనూ తాను ఉన్నన్ని రోజులు అమ్మతో ఉన్నంతసేపు ఇంగ్లీష్లో లేదా తెలుగులో. ఇక హాలిడేస్ అంటూ హైదరాబాద్కి వస్తే ఇక్కడ తన తండ్రితో ఇంగ్లీష్లో లేదా తెలుగులో, అంతే తప్ప పెద్దగా తెలుగులో మాట్లాడాల్సిన అవసరం తనకి చెన్నైలో ఉన్నన్ని రోజులు పెద్దగా కలగలేదట. ఇక ఇండస్ట్రీలోకి హీరోగా ఎంట్రీ ఇచ్చిన తర్వాత కానీ తెలుగులో మాట్లాడుతూ ఫ్లూయెన్సీని పెంచుకునే ప్రయత్నం చేస్తున్నానని, అంతెందుకు ఇప్పటికీ కూడా కొన్ని తెలుగు సినిమా పేర్లని గుర్తుపట్టడం చాలా కష్టం అంటూ చెప్పుకొచ్చాడు. అలాంటి నాగ చైతన్య శోభితాన్ని పెళ్లి చేసుకునే ముందు ఒక గమ్మత్తైన షరతు పెట్టాడు. అదేంటంటే, పెళ్లి తర్వాత మనం ఎక్కువగా తెలుగులోనే మాట్లాడుకోవాలి, ముఖ్యంగా నువ్వు నాతో తెలుగులోనే మాట్లాడితే నాకు చాలా నచ్చుతుంది అని చెప్పాడట. మరి దానికి గల కారణం ఏంటి అని అడిగితే, తను చిన్నప్పటి నుంచి పుట్టి పెరిగిందంతా చెన్నై వాతావరణం, తమిళ్లో మాట్లాడడం ముఖ్యంగా, దాంతో తెలుగులో మాట్లాడడం అనేది చాలా వరకు మర్చిపోయాను. అవసరం ఉంటే తప్ప పెద్దగా మాట్లాడని నేను తెలుగును బాగా తగ్గించేశాను. కానీ నాకు మనందరి మధ్య తెలుగులో మాట్లాడుతూ ఉంటే ఎంతో బాగుంటుంది. ముఖ్యంగా మన అభిప్రాయాలని, అభిరుచులని, మన ఫీలింగ్స్ని ఎంతో చక్కగా ఎక్స్ప్రెస్ చేసుకోవచ్చు. నీకు తెలుగు వచ్చు, నాకు తెలుగు వచ్చు. అందుకే మనిద్దరి మధ్య మనం మాట్లాడుకునే సంభాషణలు ఏదైనా సరే తెలుగులో మాట్లాడుకుంటే మనిద్దరికీ మధ్య అండర్స్టాండింగ్ బాగుంటుంది. ఎలాంటి అపార్థాలు, మన ఇద్దరి ఫీలింగ్స్ని ఎంతో బాహాటంగా ఎక్స్ప్రెస్ చేసుకోవచ్చు. తెలుగులో మాట్లాడుతూ ఉంటే ఇతర వ్యక్తితో, అందులోనూ తెలుగులో మనందరం మాట్లాడుతుంటే అందరూ మనవాళ్ళు అన్న ఫీలింగ్ నాకు కలుగుతుంది.
అందుకే ఈవెన్ సినిమా షూటింగ్లో కూడా చాలా వరకు తెలుగులోనే మాట్లాడుతూ ఉంటాను. ఇంట్లో కూడా అదే ప్రయత్నిస్తున్నాను. ఇక నీతో అయితే ఖచ్చితంగా తెలుగులోనే మాట్లాడాలి అనుకుంటున్నాను. నువ్వు నాతో తెలుగులోనే మాట్లాడితే బాగుంటుంది. నువ్వు ఎక్కువసార్లు ఇంగ్లీష్లో మాట్లాడుతావు కాబట్టి మనిద్దరి మధ్య సంభాషణలు ఉన్నప్పుడు ఎక్కువ టైం తెలుగులో మాట్లాడుకునేలా ప్రిఫర్ చేద్దాము అని నాగ చైతన్య శోభితాకి చెప్పారట. నిజంగా వినడానికి ఇది గమ్మత్తుగా అనిపించింది. నిజంగా అట్లా అనుకుని ఉంటారా అని అనుకుంటా, కానీ తప్పేముంది. నిజంగానే మన అభిప్రాయాలని కానీ ఆలోచనలు కానీ మన వ్యక్తిత్వాన్ని కానీ వ్యక్తపరచడానికి మన మాతృభాష కంటే మించిన ఇంకొక భాష ఏముంటుంది చెప్పండి. ఆ విషయం ఆ విధంగా పోల్చుకున్నట్లయితే నాగ చైతన్య శోభిత పెళ్లికి ముందు పెట్టిన కండిషన్ సబబే అనిపిస్తుంది. ఏది ఏమైనప్పటికీ లేటెస్ట్గా సోషల్ మీడియా కథనాల ద్వారా వెలుగులోకి వచ్చిన ఈ విషయం నెట్టింట్లో ఇంకొకసారి వైరల్ అయింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.